సోదర సోదరీమణులకు నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. అది అందరికీ తెలుసు. కానీ దీన్ని ఆచరిస్తున్న వారు ఎందరు? ఆహారమే ఔషధం అన్నారు. ఇది కూడా అందరికీ తెలుసు. దీనిని అమలు చేస్తున్న వారు ఎందరు? సహజ సిద్ధమైన ఆహారం ఒక అడవులు మరియు రైతుల నుండి మాత్రమే వస్తుంది. ఏదైనా తినండి, మితంగా తినండి, సమయానుసారంగా తినండి. వానరంలా మనం వానరం నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వానరం సూర్యోదయానికి ముందే నిద్రలేస్తుంది. ఒక రోజుకు కావలసిన ఆహారంలో 100% మనం అనుకుంటే ఉదయాన్నే 50% ఆరగిస్తుంది. మధ్యాహ్నానికి 30%, సూర్యాస్తమయం లోపు మిగతా 20% పూర్తి చేస్తుంది. ఇది ప్రకృతిలో జీవించే వానరాలకు మాత్రమే వర్తిస్తుంది. పెంపుడు వానరాలను మనం ఎలాగో చెడగొట్టాం వాటి ఆహారపు అలవాట్లలో. మీరు గమనించారా వానరం ఎంత శక్తివంతమైనదో? దానికి ఎలాంటి షుగర్, బీపీ, థైరాయిడ్, గుండె జబ్బులు లేవు. అంతెందుకు, సహజంగా మరణించిన కోతి మృత కళేబరాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ప్రమాదవశాత్తు మరణించిన వాటిని తప్ప. జై హింద్.